Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు నాటు ఎద్దులు ఫ్రెండ్స్, పెద్ద సైజు బలమైన ఎద్దులు ఫ్రెండ్స్. జోడు గుండుగల వ్యవసాయం చేసే రెండు బలమైన ఎద్దులు ఫ్రెండ్స్ అమ్మకానికి వచ్చాయి. తెలంగాణ రాష్ట్రం నుంచి పంపించారు. నారాయణపేట జిల్లా మరికల్ మండలం మాధవరం గ్రామం నుంచి పంపించారు రెండు ఎద్దులు, నాటు ఎద్దులు ఫ్రెండ్స్. సో రైతు రైట్ ఉంటుంది. మీకు ఏమైనా నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఇలాంటి కోడలు మీ దగ్గర ఏమైనా ఎద్దులు కానీ కోడలు కానీ వ్యవసాయం సంబంధించి ఏవైనా సరే ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. Friends, ఇంకా మీరు మొబైల్ అడ్డం పెట్టి వీడియో అడ్డం తీసి పెట్టాలి. పెట్టేటప్పుడు ఇంకా డీటెయిల్స్ కరెక్ట్గా పెట్టండి, రేటు అడ్రస్ అన్ని. ఇంకా వీటి యొక్క ధర వచ్చేసి లక్ష ఇరవై వేలు అంట రేటు, ఇంకా తగ్గుతామని చెప్పారు. సో ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా అలాగే నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సో ఇంకేమన్నా వివరాలు కావాలంటే రైతుకి కాంటాక్ట్ అవ్వండి. Thank you.